హాయ్ అండి, welcome to our channel KMR Ahmed Saudi vlog. దీనిని బేత్ షహర్ అని మాత్రం అంటారు సౌదీ అరబ్లో. ఎందుకంటే చలికాలం వచ్చింది కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కరు వేయించుకుంటారు. ఇది ఎలాగా వేస్తారు అనేది ఈ వీడియోలో పూర్తిగా మనం చూద్దాం. నేనుండేది సౌదీ అరబ్ అల్జీబ్ సకాకలో అండి. నేనుండే రూమ్ దగ్గరలో ఇది వేయడం అయితే జరిగింది మా కఫీల్ వాళ్ళు. ఎందుకంటే ఈ చలికాలం వచ్చింది కదా, అందుకోసమే ఇది వేయడం అయితే జరిగింది. అదండి, మరి చూద్దాం ఇది ఎలా వేస్తున్నారో. ముందుగా ఖేమను మొత్తం ఓపెన్ చేసేస్తారు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత నాలుగు వైపులు సరిపడేంత తాళ్ళు కట్ చేసి దీనికి అయితే సెట్ చేసి పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత నాలుగు వైపుల నుంచి నాలుగు గుంజలు అయితే ఉంటాయి. ముందు నుంచి ముందు లేపిన తర్వాత వెనక వైపు నుంచి రెండు గుంజలు, అవి తర్వాత లేపడం అయితే జరుగుతుంది. చూడు, నాలుగు గుంజలు, ఒక రాడ్ ఉంటుందండి మధ్యలో. ఆ రాడ్ కూడా సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మెల్లె మెల్లగా చూసుకుంటా లేపాలి, ఎందుకంటే మరి పడిపోతుంది కాబట్టి. పని చేసే వాళ్ళు ముగ్గురు సుడాన్ నుంచి వచ్చిన వాళ్ళే. ఈ పని చేసేటోళ్ళు ఎక్కువ సుడాని వాళ్ళు లేకుంటే మసిరి వాళ్ళు. ఎందుకంటే మన ఇండియన్ వాళ్ళు ఈ పని అయితే చేయరు, ఎందుకంటే మనకి ఇండియాలో ఇవి లేవు కాబట్టి. ఇప్పుడిప్పుడే మన ఇండియాలో కూడా ఈ ఖేమలు అనేటివి రావడం అయితే జరిగింది. రాజస్థాన్, అక్కడ ఢిల్లీ సైడ్ ఇవి వాడటం అయితే జరుగుతుంది ప్రజలు. చూడండి, ముందు భాగం నుంచి లేపడం అయిపోయింది. ఇప్పుడు వెనక భాగం నుంచి కూడా రెండు బ్యాక్ సైడ్ కూడా లేపడం అయితే జరుగుతుంది. చూడండి, అగో చూడండి ఎలా లేపుతున్నారో. ఈ పని చేసే వాళ్ళకు మాక్సిమం 400 రియాల్ అండి. 400 రియాల్ అంటే మనకు ఇండియాకు దగ్గర దగ్గర 10,000 రూపాయలండి. ఇక అలాగే చూసుకుంటే ఈ ఖేమ అయితే 5,000 రియాలు. 5,000 రియాలు అంటే మనకు మాక్సిమం గా చూసుకుంటే 1,10,000, 1,20,000 అవుతుందండి ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే. చూడండి, ముందు నుంచి వెనక నుంచి మొత్తం లేపిన తర్వాత సైడ్ వాల్ అనేటి ఉంటే సైడ్ వాల్ కట్టిన తర్వాత ఈ రకంగా అయితే లుక్ కనిపిస్తుందండి. లోపల నుంచి చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో ఈ గుడిసె. గుడిసె అని అంటాం మనం ఇండియాలో దీనిని. సౌదీలో ఇలాంటి రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఖేమా ఉంటది బట్ట అది, ఒకటి బేత్ షార్. బేత్ షార్ అంటే చలికాలం వేసుకుంటేది గొంగడి లాంటి బట్ట. ఇది గొంగడి లాగా ఉంటే ఎందుకంటే వేడిగా ఉంటది కాబట్టి ఎక్కువ ఈ చలికాలంలో ఇవి వాడుతున్నారు ఈ మధ్యలో. My God, చూడండి బయటకు వెళ్ళి లుక్ ఎలా ఉందో, సూపర్ ఉంది, ఫెంటాస్టిక్ గా ఉంది కదా. చూడండి ఎంత కష్టపడ్డారు వాళ్ళు వేసేవాళ్ళు. మీరు ఈ వీడియో ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, ఓకే బాయ్, టేక్ కేర్.